వజ్రాల అన్వేషణలో భాగంగా మేము కూడా వెతకడానికి, మా అదృష్టం కూడా పరీక్షించుకోవడానికి చాలా లోపలికి వచ్చాం. రండి వెతుకుదాం. అట్లే పెట్టమ్మా. మొత్తం ఇది తొలకరి చినుకులు పడంగానే వజ్రాలు వెతకడానికి ఎక్కడి నుంచో వస్తారు. తాడిపత్రి, ఒంగోలు, గుంటూరు, ఎమ్మిగనూరు, కర్నూలు, మరి అట్లా వచ్చేసి కర్నూలు, ఎవరెవరంటే వస్తారు. వచ్చి వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. ఏం నానా, మా అబ్బాయి ఏమో పిలుస్తున్నాడు. ఏం నానా, దొరికిందా? ఏది చూద్దాం. మా అబ్బాయికి ఏదో దొరికినట్టుంది, సేమ్ అలాగే ఉంది. ఓకే ఓకే ఓకే, శుభపరిణామం. పొద్దునుండి వెతుకుతున్నాము. మట్టి మట్టి ఉంది నాన్న, ఇది కడిగితే అంత నీట్గా అవుతుందేమో. ఇది శుభపరిణామం. ఒకటి ఏదో వజ్రం మాదిరి ఉంది, లోపల మెరుస్తుంది. ఓకే, అట్లా పెట్టుకో నాన్న. రైట్ రైట్, అట్లా జేబులో పెట్టుకో. ఓకే, ఎన్ని కోణాలు ఉండాలమ్మా?
ఈ పైన ఆరు కోణాలు ఉండాలి.
ఉన్నాయి కదా ఆరు కోణాలు.
ఏడున్నాయి చూడు.
ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఎట్లొచ్చాయి ఆరు కోణాలు? లేవు.
లేవా?
ఉహు.
సేమ్ అలాగే ఉంది కదా వజ్రం అయితే.
ఈ వజ్రం మాదిరే ఉంది కానీ ఇది లైటింగ్ లేదు, సూది ముక్క.
సరేలే, ఓకే.
ఏం డాడీ, ఏమన్నా దొరికినాయా?
లేదప్పా, అదే వెతుకుతున్నాను. ఏ ఉండు ఉండు, జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
దొరికింది వజ్రం.
ఓకే ఓకే, సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇగో సేమ్ అలాగే ఉంది, సేమ్. ఇది దాదాపుగా వజ్రమయ్యే ఉండొచ్చు. కడగాలి, దీని బురద బురద ఉంది బాగా.
వాటర్ బాటిల్ అదే కదా.
వాటర్ బాటిల్ కాలేదు, రాలేదు. ఇంకా సేమ్ అలాగే ఉంది. బురద తీసి కడుగుదాం తర్వాత. ఇక చూడండి, అగో. ఓకే, ఇంకా వెతుకుదాం. ఆశ ఇలాంటిది దొరికితే ఇంకా ఆశ ఎక్కువ అవుతుంది, అన్నం తినే బుద్ధి కాదు, ఇంకా వెతకాలనిపిస్తుంది. ఇగో అక్కడ నుండి వెతుక్కుంటూ వచ్చాను నేను, దాదాపు అర్ధ గంట అవుతుంది. ఇగో ఇది దొరికింది. ఇగో ఓకే రండి, ఇంకా ఇంకొక బూస్టింగ్ వచ్చినట్టు ఇంకొక గంట సేపు వెతకడానికి. ఓకే ఓకే. అవేమో వజ్ అవి వజ్రాలో లేకుంటే సూది ముక్కురాలో తెలియదు కానీ ఇందాక మా వాడికి ఒక గంట రెండు గంటల క్రితం మా వాడికి ఒకటి దొరికింది. ఇగో ఇదంతా నేనే గెదిరినా చూడు. మా వాడికి ఒకటి దొరికింది, నాకు ఒకటి దొరికింది. అది వజ్రమో లేకుంటే ఇంకోటి ఇంకోటో తెలియదు, చెక్ చేయించాలి. చెప్తే కదా అప్పుడే చెప్పాను మీకు, దొరికేదాకా వెతుకుతూనే ఉంటాం. చూడు నాన్న చూడు, అట్లా వీడియో వస్తుంది. ఇటు వజ్రాలు ఏమైనా దొరికితే హ్యాపీనే కదా. అప్పుడే నైస్ ఉంటుంది చూడు, చేతిలోకి పడంగానే నైస్ ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ప్రొద్దు నుండి వెతికితే ఒక రెండు రాళ్ళు కనిపించాయి. వెతికే వాళ్ళు ఇందాక చూపించాను కదా ముసలి వాళ్ళతోన, దండిగా ఉన్నాయి అవి రాళ్ళు, చెక్ చేయించాలంట. ఇక చూడండి, అక్కడోరు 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 ఉన్నే ఉన్నారు, వెతుకుతూనే ఉన్నారు. చెట్ల కింద పడుకున్నారు. అక్కడ చూడండి, అగో అక్కడ వెతుకుతూనే ఉన్నారు. మా వాడు కూడా ఎక్కడ దూరం పోయినాడు. అక్కడ చూడు, మా వాడు అక్కడున్నాడు, అక్కడున్నాడు, వెతుకుతున్నాడు పాపం. ఒక వజ్రం దొరికేలోపు వాడికి ఏమబ్బా అవునా? ఉండు ఫ్రెండ్స్, మా వాడికి ఇంకోటి ఏదో రాయి దొరికినట్లుంది. ఆడనే పెట్టు, ఆడనే పెట్టు, ఆడనే పెట్టి చూద్దాం. ఇది చేతిలో అరచేతిలో పెట్టుకో. మట్టి ఉందబ్బా, మట్టి క్లీన్ చేయి.
వా, రెండు చికెన్ నాకు.
ఓకే.
వజ్రమేనా డాడీ?
కడుగుదాం ఒకసారి, కడిగి సేమ్ అలాగే ఉంది. చూద్దాం నాన్న. You great అబ్బా, ఎంతసేపు వెతికిబట్టి. సూపర్ సూపర్ సూపర్, నువ్వు గ్రేట్. ఓకే, యాడ దొరికింది చూద్దాం రా. ఆ ప్లేస్ చూపించు. ఇంకా పక్కన పక్కన ఏమైనా ఉన్నాయేమో ఇంకా రాళ్ళు చూద్దాం. యాడప్పా? ఈడా ఆడా?
ఆడ
ఈడా ఈడా చూడప్పా ఇంకా ఏమన్నా.
ఈడ దొరికింది.
సూపర్ నాన్న, సూపర్ సూపర్. చూడు ఫ్రెండ్స్, చూడండి, మేము పొద్దున వచ్చినాము, ఇప్పటికి ఏవో రాళ్ళు అయితే దొరికాయి. ఏ కాదు, రాళ్ళు అయితే దొరికాయి, సేమ్ అలాగే ఉన్నది, పచ్చలు పచ్చలు.
మూడు దొరికాయి ఫ్రెండ్స్.
ఇది చూపించు. మావాడు అన్ని కవర్లో వేసుకున్నాడు, స్వీట్లు తెచ్చుకుంటే కవర్లోనా. ఇంకో కదిలేదు. ఓకే ఓకే నాన్న, సూపర్. మా అబ్బాయికి రెండు రాళ్ళు దొరకంగానే నాకు కూడా కొద్దిగా ఆశ పుట్టింది. అదే ప్లేస్లోనే బాసం పట్లు వేసుకుని వెతుకుతున్నాను. అదంతే ఒక్కసారి చూడండి, అన్నీ అలాగే కనిపిస్తున్నాయి, కానీ రాళ్ళు. కాకపోతే అవి దొరికినవి అయితే, అవి ఉన్నవైతే కొంత పర్లేదు, వెతకాలి.
ఏం డాడీ ఏం వెతుకుతున్నావు?
మొత్తం అంతా రాళ్ళు నీకు దొరికినాయి కదా, నీకు దొరికినాయి కదా.
దొరికినాయి.
హాయ్ ఫ్రెండ్స్, నీకు దొరికినాయి కదా, చూస్తున్నాం అనమాట. చూడు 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 చూడు, ఇట్లా పెట్టు, జూమ్ చేయి జూమ్ చేయి. గో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, గో ఇప్పుడు క్లియర్ తీయను అన్నది.
తీస్తున్నా.
గో చూస్,
హే ప్రభు,
గో పైన చూడండి. దీన్ని వాటర్లో కడగాలి ఇప్పుడు.
ఇంత పెద్దది దొరికిందేం డాడీ?
దా దా వాటర్లో అట్లే పోయి అట్లే రా. గో
అదృష్టం ఇడతా డాడీ.
రన్నింగ్ ఉందా వీడియో? ఓకే.
ఒకసారి ఇడతా.
దీన్ని బురద ఉంది, వాటర్లో కడగాలి దీన్ని. పని చేయప్ప
చాలా అదృష్టం మనకి.
చూపి. గో కనిపిస్తుంది నీట్గా. అమ్మా
అక్కడికి డాడీ.
రామ్ రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీట్గా కనపడేటట్లు పెట్టు. జై శ్రీరామ్.
వాయ్,
అన్నీ కరుసుకుని ఉన్నాయి రాళ్ళు, పొడుగ్గా ఉన్నాయంటే వజ్రాలు కాదేమో నాన్న, సూది ముక్కు రాళ్ళేమో.
అదే అనుకుంటా. సూది ముక్కరాలే. సిక్స్
నీకెట్లా తెలుస్తుంది? అదే అనుకుంటా అంటావు.
సిక్స్ సిక్స్ సైడ్స్ ఉన్నాయేమో చూడు. ఆ స్టోన్కి అవ అవ దానికి అంటుకున్నాయేమో కదా.
ఇది పైన ఉంది కదప్పా, ఇంకా మట్టిగా ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇక్కడ పెడదాము.
పగలడం లేదు, ఇది కండ్రాయి ఉన్నట్లుంది. ఇగో ఇది ఒక్కటే వజ్రం మాదిరి ఉంది. ఏమో ఇంటికి తీసుకెళ్తే
చెక్ చేపిస్తే తెలుస్తుంది.
చెక్ చేపిస్తే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నుండి కష్టపడుతుంటే ఇలాంటి ముక్కురాలు దొరుకుతున్నాయి. దూరం దగ్గర తీసురా. పొద్దున్నుండి కష్టపడుతుంటే ఇలాంటి చిన్న చిన్నగా సేమ్ వజ్రాల మాదిరి ముక్కురాలు దొరుకుతున్నాయి. చూద్దాం చూద్దాం. ఓకే మంచి వజ్రమేనా అది?
ఉంది కదా నీలం చెట్లు నాకు
ఉందా? అదేనా?
మెరుగుంది కదా.
దూరం పో, దూరం పో. మొత్తం బురద ఉండే, బురద కడిగేసినాం ఇప్పుడు.
అది పారేది.
అది ఇదే
అవి ఉన్నారు అట్టే అట్ట ఏటి పగల కొడుతుంది.
ఏమో వజ్రాలు అయితే పగలవు కదా అని పగలగొట్టినా.
తీసిన.
ఇవి
ఇది రాయి కూడా బాగానే ఉంది. ఉంది రాయి. ఏమో మీ అదృష్టం.
అంతేనా? ఇది
ఉండాలి అంటే ఇది చెట్టు వచ్చింది కదా, అంత చెట్టు వచ్చింది కదా, మరి ఉండాలి.
దీంట్లోదే
మళ్ళీ పగల కొట్టకుండా ఉందంటే ఇంకా పగల కొట్టినాను.
ఏమో వజ్రాలు పగలిపోవంట కదా కొడితే, అందుకు కొట్టినాను. మీవేది?
అది రాళ్ళవి రాళ్ళవి
యా ఊరమ్మా?
కర్నూలు.
కర్నూలా? మాది ఆదోని. మంచిది. చూడు ఫ్రెండ్స్, ఇగో ఇవన్నీ తీసుకుని వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తున్నాము. దీంట్లో ఏది నిజమో ఏది అబద్ధమో వాళ్ళు తేలుస్తారు. ఓకే ఓకే కట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.